ఆంధ్ర అంటేనే గోంగూర పచ్చడి కదా. గోంగూర పచ్చడి ఎంత కమ్మగా ఉంటుంది కదా. ఆంధ్ర స్టైల్లో గోంగూర పచ్చడి ఎలా చేసేయాలో చూసేద్దామా. ముందుగా అయితే ఒక 30 దాకా ఎండుమిరపకాయలు తీసుకున్నాను. వాటిని దోరగా నూనెలో వేయించుకోవాలి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ ధనియాల్ని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 3-4 మెంతులు కూడా వేసుకొని దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకొని నేను ఇక్కడ 8 కట్టలు గోంగూర తీసుకొని బాగా శుభ్రం చేసి ఆరబెట్టుకున్నాను అనమాట. ఇది కొంచెం తడి ఆరిన తర్వాత నేను వేయించుకుంటున్నాను. ఎందుకంటే నిలువ ఉండాలంటే తడి లేకుండా ఉంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట. ఇది 2 నెలలు, ఒక నెల కానీ 2 నెలలు కానీ కంపల్సరీ బయట పెట్టినా కానీ చెడిపోకుండా ఉంటుంది. దోరగా అది కూడా బాగా మగ్గిన తర్వాత గోంగూర ఇప్పుడు ముందుగా మనం వేయించుకున్న అవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, ముందుగా మగ్గించుకున్న గోంగూరను కూడా వేసుకొని ఒకే ఒక్కసారి మిక్సీ పల్స్ చేసి ఆపేయండి, అంతే. ఇప్పుడు దీంట్లో పోపులోకి ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఇంగువ, ఇంకా వెల్లుల్లి యాడ్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న గోంగూరను వేసేసుకొని స్టవ్ ఆపేస్తే ఎంతో కమ్మగా ఎంతో రుచిగా ఉండే గోంగూర, మన ఆంధ్ర స్టైల్ గోంగూర నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. టేస్ట్ ఊరే కొద్దీ టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందా? ఇంకా ఇంకా మోర్ వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా.